Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మానసికంగా ఇబ్బంది పడినామో, గర్భవతులు బాలింతలకు 6 to 3 వాళ్ళకు తీసి వాళ్ళకు ఫోటోలు రాక, సర్వర్ రాక, మనకు సూపర్వైజర్లు సీడీపోలు ఈ పని చేయకుండా మేము ఆ పని చేయకుండా మేము రకరకాల యాప్లతో మనం మెంటల్ టార్చర్తో ఎంతో ఇబ్బంది చేసి ప్రతి ఒక్క వర్కర్లకు ప్రతి హెల్పర్లకు కూడా తెలుసు. మనం ప్లేస్ లాంటి మనం ప్రీ స్కూల్ ఏం నడపడం లేదు, ఎప్పుడు సెల్లు పట్టుకోవడమే, ఫోటోలు తీసుకోవడమే. సర్వర్ రాకుండా వాళ్ళ గర్భవతులు బాలింతలు ఈ సెంటర్కి 10 సార్లు తెప్పించుకుంటే వాళ్ళు మనం తిట్టుకుంటా మీకు గుడ్డొద్దు మీ పాలొద్దు అని కూడా అనిపించుకునే బాధలు కూడా మనం పడినాం ఇవన్నీ. అందుకు రాష్ట్రం అంతా పిలిపేయమని ఇచ్చింది. ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసుకుంటే మనకు కూడా ప్రీ స్కూల్ బాగా బలోపేతం చేసుకోవచ్చు. మనకు ఐసిడిఎస్ మాతృమరణాలు శిశుమరణాలు తగ్గించడానికి కీలక పాత్ర వహిస్తున్నాం మనమంతా అంగన్వాడీ. అక్కడ కాక ఇప్పుడు నరేంద్ర మోడీ ఇప్పుడు పోషణ ట్రాకర్ పెట్టి లబ్ధిదారులకు మనకు ఎఫ్ఆర్ఎస్ తీస్తేనే స్టాక్ వస్తుంది, లేకోకుంటే లేదని మనకు కూడా బడ్జెట్ తగ్గించి మన లబ్ధిదారులకు కూడా మన ఆహారం ధరల కోత విధించడానికి ఈ పోషణ ట్రాకర్ ఫోటో క్యాప్చర్ అనే విధానాన్ని పెట్టి మనం చాలా మానసికంగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కేంద్రం కూడా బాల సంజీవని యాప్ దాంట్లో కూడా ఇన్ అవుట్ పెట్టి దాంట్లో పోషణ ట్రాకర్ దాంట్లో పేస్ట్ చేయాలి, దీంట్లో పేస్ట్ ఎంత ఒకే విధానమే మనం తీసేది ఒకటే పద్ధతి, ఫోటోనే దాంట్లో చేయాలి దీంట్లో చేయాలి. సర్వర్ రాకోకుండా రకరకాల మెంటల్ టార్చర్తో స్టాక్ రిసిప్ట్ అంట ఆ రిసిప్ట్ అంట అంతా పెట్టి మనకు గందరగోళం పెట్టి ఎఫ్ఆర్ఎస్ పెట్టి మనం చాలా ఈయనను కూడా మనకు ఇక్కడ పని భారం ఎక్కువ పెంచితే వీళ్ళు అంగన్వాడీలు ఐక్యతగా ఉన్నారు, వీళ్ళని ఎట్లా విచ్ఛిన్నం చేయాలి, వీళ్ళు ఏదైనా చిన్న పిలిపిస్తే ఒక కుప్పల్లాగా ఒక చీమ పురుగులాగా వచ్చి ప్రాజెక్టులో కానీ అధికారుల వెంట పడి చాలా ఇబ్బంది చేస్తున్నారనే ఉద్దేశంతోనే రాష్ట్రము కేంద్రం కలిసి మనకు రకరకాల యాప్లు పెట్టి పని విధానాన్ని భారం పెంచి మనకి ఈయనకు తగ్గించడానికి వాళ్ళ చాలా ప్లాన్తో మనల్ని ఇట్లా ఇది విధానాన్ని చేస్తారు. ఈ పోషణ ట్రాకర్ ఈ బాల సంజీవని యాప్లు పెట్టి ధర్నాలు చేయకోకుండా వీళ్ళు పని భారం పెంచితే వీళ్ళకి అంకితం అవుతారనే ఉద్దేశంతోనే. అందుకే మనం ఏదైనా ఒక యూనియను మన వర్కర్లను కానీ హెల్పర్లను కానీ కన్న బిడ్డల్లాగా చూస్తున్నారు. ఏదైనా ఒక విధానం వస్తే దీనివల్ల నష్టం జరుగుతుందని ప్రతి ఒక్కటి సుబ్రావమ్మ అయితే మనకి ఇన్నాళ్ళ సెలవులు ఇచ్చేస్తాం. అన్ని రాష్ట్రం అంతటా ఒకే నిర్ణయం తీసుకొని మాకైతే కాన్ఫరెన్స్ కాల్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు ప్రతి 26 జిల్లాల్లో కలిసి కాన్ఫరెన్స్ ఈ ఎఫ్ఆర్ఎస్ వల్ల మనం ఈ పని చేయగలుగుతామా, సక్సెస్ అవుతామా, ఫెయిల్యూర్ అవుతామా అని వారం నుంచి ఒక ఆలోచన వాళ్ళు ఒక ప్లాన్ చేసింటేనే మనము అన్ని అధ్యక్ష కార్యదర్శి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మేము సిద్ధమే, మా జిల్లాలో ఆ ప్రాజెక్ట్ అధ్యక్ష కార్యదర్శులు మండల సెక్టార్ లీడర్లకు తీసుకువెళ్ళి దీన్ని మేము సక్సెస్ చేసుకుంటాము అని ప్రతి ఒక్క ప్రాజెక్టు నుంచి హామీ ఇచ్చింటే ఆమె తీర్మానం చేసి ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసుకోవాలి, ఎట్ట విధానానైనా సెల్లులు హ్యాండ్ అవుట్ చేయాలని 4వ తేదీ మనం ఆగస్టు 4వ తేదీ అన్ని ప్రాజెక్ట్ ఆఫీసులు కూడా మనం ఇచ్చాం, సెల్లులు ఇచ్చాం. ఇప్పుడు ఎక్కడే కానీ ఏ ప్రాజెక్టులో కూడా సెల్లులు తీసుకునే పరిస్థితి లేదు. ఈ ప్రాజెక్టులో నాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఈ ప్రాజెక్టులో సెల్లులు తీసుకుపోయారంట. ఏమో సెల్లులు తీసుకోవాల్సిన అవసరం మనకు జీతం, ఎందుకంటే మనకి ఫ్రీ స్కూల్ నడపలేదా, గర్భవతి బాలింతలు మనం టీహెచ్ఆర్ ఇవ్వలేదా, ఏం పని చేయలేదని మనకు జీతం కట్టయితే ఎవరు చెప్పారు మీకు జీతం కట్టయితుందని?
అసలు ఒక ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసుకుంటేనే ఈ రాబోయే రోజుల్లో చాలా ఒక్కోటి ఒక్కొక్కటి వర్షంలో అయితే ఈ రోజు ఉండే వర్షం రేపు ఉండదు. ఒక్కొక్కరు తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క రోజు అయితే వర్షం పని చేయదు, దానివల్ల అటెండెన్స్ రాకోకుంటే సూపర్వైజర్ ఒక గోల, సీడీ ఒక గోల, పీడీ నుంచి ఎన్నెన్ని మెసేజ్లు వస్తాయి. ఇది ఎఫ్ఆర్ఎస్ లేకుండా ఏ పంచాయతీ ఉండదు కదా. మన మాన్యువల్ కానీ సంతకాలు తీసుకొని చేసుకుంటాం. అందరూ ఐక్యతగా ఉంటే ఏదైనా సాధించగలుగుతాము. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపు ఇచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ తీసుకొని వెళ్ళి సెలవులు తీసుకుంటే ఏంది అర్థము? మనలో ఐక్యత లేకుండా చేయాలని అధికారులు ఉంటారు, వాళ్ళ బుద్ధి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మా ప్రాజెక్ట్ అయితే ఓటీపీలు వాళ్ళే సెలవులు ఇచ్చేస్తే వాళ్ళు ఏం తిప్పలు పడినారు మాకు సంబంధం లేదు. సెలవులు నాకేం పీడీ మేడం నేను రాత్రి ఫోన్ చేసింది, ఏం లక్ష్మి మీరేం సెలవులు తీసుకోరా, చేయండి, ఇది మిల్క్ యాప్ వస్తుంది చేయండి అంటే, మేడం దయచేసి చెప్తున్నాము, మేము రాష్ట్రం నుంచి ఒకే నిర్ణయం తీసుకున్నాము, ఓటీపీలు ఏం మేమేం చెప్పము, సెల్లులు ఆఫీస్కి తీసుకున్నాము, అది మీ ఇష్టం, ఏం చేసుకుంటో చేసుకో, మా వర్గాల కాడ నుంచి మేము ఏం చేపియము అని మేము పీడీ మేడంతోనే మాట్లాడినా. మీకు ఎందుకు రకరకాల ఎందుకు ఆలోచనలు వస్తాయి? రాష్ట్రం అంతా ఏది జరిగితే మీకు మనకి ఇలా జరుగుతుంది, భయపడాల్సిన అవసరం ఏముంది?
మెసేజ్ జీతాలు రావు,
జీతాలు రావని మీకు ఎవరు చెప్పారు?
సినన్న.
అధికారులు తీర్మానం చేసినా ఆ తీర్మానం కట్టుబడి ఉండాలి.
రిటర్న్ మీరే డబ్బు.
అది నష్టం కానీ లాభం కానీ మనంతా అంతేగాని ఒక తెలియకుండా వర్క్ చేయడము ఏమంతా మీకు అంత ఇంట్రెస్ట్, పని చేయాలని ఇంట్రెస్ట్ ఏమమ్మా మీకు? జీతం ఎందుకు కట్ అవుతుంది? ఎవరు చెప్పారు మీకు జీతం కట్టేది? జీతం ఎక్కడికి పోదు, మేము హామీ ఇస్తున్నాము. జీతము ఏ కట్ అయినా కూడా ఏ అధికారులు మెడలో ఉంచైనా మీకు తెచ్చి మీ జీతం మీ అకౌంట్లో మీకు పడే బాధ్యత మాది, జిల్లా కమిటీ మేము తీసుకుంటాం, దాని నుంచి మేము హామీ ఇస్తున్నాం. అందుకు మీరు ఐక్యతగా ఉండి అన్ని విషయాలు ఈయనని చెప్పిన పిలుపులకు జయప్రదం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఆల్ ఇండియా మహాసభ మాకు మహాసభ జరుగుతున్నాం, అందుకు తొందరగా సభ్యత్వాలు పనులు మీకు ఇవ్వాలని. ఒకరోజు వేతనం వర్కర్లు 600, హెల్పర్లు 400, సెంటర్ నుంచి 1000 రూపాయలు. దయచేసి సెక్టార్ మీటింగ్లో ఎట్లా 3 రోజులు 4 రోజులు సెక్టార్ మీటింగ్ జరుగుతుంది, ఆ 3 రోజులు ఇచ్చేసేయండి మాకు, ఎందుకంటే మాకు.